మంది స్త్రీలు గడపకు ప్రతిరోజు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. కొంతమంది కేవలం మంగళవారం శుక్రవారం రోజుల్లో మాత్రమే రాస్తారు. ఇంకొంతమంది అది కూడా చేయరు. పండగలకు పబ్బాలకు మాత్రమే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. ఇలా గడపకు పసుపు కుంకుమ రాయడం వల్ల సూక్ష్మ రూపంలో ఉన్న క్రిములన్నీ చనిపోతాయని మనందరికీ తెలిసిన విషయమే. కానీ గడపకు పసుపు కుంకుమలు రాయడం వెనక మనకి ఎన్నో తెలియని రహస్యాలు, ఉపయోగాలు ఉన్నాయి. మరి ఆ రహస్యాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లోకి కొలువై ఉంటుంది. గడపకు భక్తిగా పసుపు రాయడం అనేది ఒక ఆచారంగా వస్తుంది. పసుపు మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా వాటన్నిటిని కూడా నివారణ చేస్తుంది. గడపకు పసుపు గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇల్లు ఎంతో కళకళలాడుతూ ఉంటుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే గృహిణి యొక్క భర్తకి కష్టం అనేది రాదు. ఇలాంటి ఇళ్లల్లో ఆదాయం బాగుంటుంది, సుఖ సంతోషాలు ఉంటాయి. అలాగే ఆ ఇల్లు సర్వ సౌఖ్యాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. పిల్లలు మంచి ఆశయాలతో పెరిగి కుటుంబానికి మంచి ఉన్నత స్థాయి తెస్తారు. కొడుకు లాంటి అల్లుళ్ళు వస్తారు. గడపకు పసుపు రాస్తే ఆ ఇంట్లోకి ఎప్పుడూ అదృష్టం నడుచుకుంటూ వస్తుంది. గడపకు పసుపు రాసి సాంప్రదాయం పాటించే ఇంట్లో పిల్లలకు ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది. సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి వరుడు వధువు వస్తారు. మన పిల్లలు మనసుని అర్థం చేసుకునే వాళ్ళు, అలాగే మంచి అలవాట్లు ఉన్న వ్యక్తులు, ఎప్పుడు విడిపోని వాళ్ళు వస్తారు. అలాగే శుక్రవారం గడప పూజ చేస్తే చాలా మంచిది. ఇంట్లో గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనందం తాండవం చెయ్యాలి అంటే ఆడవాళ్ళు శుక్రవారం పూట గడపను పూజించాలి. అయితే ఆ గడప పూజ ఎలా చేయాలంటే ముందు గడపని మూడు సార్లు నీళ్లతో కడగాలి. మూడు సార్లు కడిగిన తర్వాత పాలు పోసి పాలతో గడపని రుద్దాలి. ఆ తర్వాత మళ్ళీ గడపనితో నీళ్లను కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఒక పళ్ళెంలో ప్రమిదను పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు వేసి గడప దగ్గర దీపం పెట్టాలి. అయితే దీపం పెట్టే ముందు చక్కగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టాలి. అప్పుడు దీపం పెట్టాలి. అక్కడ అటుకులు బెల్లం గడప దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం పెట్టిన తర్వాత గడప దగ్గర దీపం వెలుగుతున్నంతసేపు ఆడవాళ్ళు నిద్రపోకూడదు. ఇలా శుక్రవారం పూట ప్రత్యేకంగా గడప పూజ చేసినట్లయితే ఆ ఇంట్లో గల్లు గల్లుమని మహాలక్ష్మీదేవి ఆనందం తాండవం చేస్తుంది. అలాగే శుక్రవారం పూట గడప పూజ చేసేటప్పుడు ఓం మహాలక్ష్మి నమో నమః గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి ఎంతో ఆనందంతో మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీప్రదం. గుమ్మానికి పసుపు రాయటం వలన మన ఇంట్లోకి వెళ్ళినప్పుడు లేదా బయటికి వెళ్ళినప్పుడు పసుపు మన కాళ్లకు అంటుతుంది. ఆ పసుపులోని యాంటీబయాటిక్ గుణం మనకు తెలియకుండానే మన కాళ్లను శుద్ధి చేస్తుంది. ఆ కాళ్ళల్లోనే అనేక రకాల సూక్ష్మజీవులు ఈ పసుపును దూరం చేస్తుంది. గడపకు పసుపు రాసి సాంప్రదాయం ఉన్న ఇళ్లల్లో పిల్లలు చెప్పిన మాటలు వింటారట.
వృత్తిలో అభివృద్ధి చెందుతారట. ఇలాంటి ఇల్లు సుఖ సంతోషాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. గుమ్మానికి పసుపు రాయడం ద్వారా మామిడి తోరణాలు కూడా కట్టడం వలన మనం వదిలే కార్బన్ డయాక్సైడ్ను మనం పీల్చుకొని ఆక్సిజన్ను వదులుతాయి. ఇలా హిందూ సాంప్రదాయంలో ఆరోగ్య సూత్రాలు ఎన్నో ఉన్నాయి. గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు జారి పడిపోతే ఏదైనా చెడు జరుగుతుందేమోని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ అలా భయపడవలసిన అవసరం ఏమీ లేదు. పసుపు కుంకాలు జారి పొరపాటున నేల మీద పడితే భూదేవికి ఆ పసుపు కుంకుమలను సమర్పించినట్లే భావించాలి. అలాగే భూదేవికి పూజలు చేసినట్లు కూడా భావించాలి. అప్పుడప్పుడు మెయిన్ డోర్ మీద పసుపు నీటిని చల్లడం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ లేదా ఆకర్షించబడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి పసుపు గురుగ్రహానికి, సౌభాగ్యానికి, సంపదలకు, అదృష్టానికి ప్రత్యేకంగా చెబుతారు. కాబట్టి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టడం వలన గురులు శుక్రులు ఇద్దరు కూడా మనకు అనుకూలంగా మారి సంపదలు లభ్యమవుతాయి. ఇలా గుమ్మానికి పసుపు కుంకుమలు రాసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళలేదు. అలానే ముగ్గులు పుట్టక గురించి ఒక పురాణ గాథ కూడా ఉంటుంది. అదేమిటంటే కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవారు. ఆయనకు ఒక గురువు గారు ఉండేవారట. ఆ గురువు గారికి లేక లేక పుట్టిన ఒక కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తారు. పుత్ర శోకంతో కూరుకుపోయిన ఆ గురువును బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తారు. ఆయన తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటారు. అప్పుడు ఆ గురువు తన కుమారుని బ్రతికించుకోమని కోరాడు. బ్రహ్మదేవుడు నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిళ్ళలో ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దాలి అని చెబుతారు. గురువు ఈ విషయం రాజుగారితో చెప్పగా రాజు ఆజ్ఞ మేరకు రాజ్య ప్రజలంతా వాకిళ్ళు ఊడ్చి వారికి నచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. గురువు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తారు. దాంతో అది చూసిన బ్రహ్మ సంతోషించి అతని కుమారుని బ్రతికించారు. అప్పటి నుంచి రాజ్య ప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకున్నారు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారట. ముగ్గు వేసే పొడిని ముగ్గు పొడి అని కూడా అంటారు. ముగ్గు లేదా బియ్య పిండితో లేదా రెండు కలిపిన మిశ్రమంతో కూడా రంగవల్లులను వేస్తారు. ముగ్గు వేసేదానికి రెండు వైపులా రెండు అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం.
అలా ఆ గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని, అలాగే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. కొందరు రోజువారి వేసే ముగ్గులు వేయలేక పెయింట్లు వేస్తూ ఉంటారు. కానీ దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్య పిండితో లేదా ముగ్గు పిండితోనే వాకిలి ముందు ముగ్గులు పెట్టాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది. అలాగే దానిని ముగ్గుగా శాస్త్రం అంగీకరిస్తుంది. తద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచికలుగా పనిచేసేవి. అప్పటి రోజుల్లో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు తిరిగి భిక్షం అడిగేవారట. ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదట. అడుక్కునేవారు కూడా ముగ్గు లేని ఇళ్లకు వెళ్ళి అడుక్కునేవారు కాదు. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు లేదో అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రద్ధ కర్మలు చేసేవారికి ఉదయం ఇంటి ముందు ముగ్గులు వేయరు. శ్రద్ధ కర్మ పూర్తి అయిపోయిన వెంటనే అది మధ్యాహ్నమైనా సరే ముగ్గుని వేస్తారట. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో వారు ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతారు. ఇంటి ఎదురు గుమ్మానికి లక్ష్మీ ద్వారం అని అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం. అందుకని గుమ్మంను అసలు తొక్కకూడదు. అలాగే గుమ్మం పైన కూర్చోకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ప్రతిరోజు హిందూ సాంప్రదాయంలో పద్ధతిగా గుమ్మాన్ని అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. పసుపు గుమ్మానికి రాసే సాంప్రదాయం మనకు పల్లెటూరుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. పట్టణాలు, అపార్ట్మెంట్ల సంస్కృతి ప్రధాన గుమ్మానికి తప్ప ఎక్కడ గదులకు గుమ్మాలు సరిగ్గా కనబడవు. ఆఖరకు గదులు కూడా చాలా ఇరుకిరుగ్గా కట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అసలే గదులు ఇరుకుగా, పైగా వాటి గుమ్మాలు కూడా ఎందుకు దండగా అనే పరిస్థితి వచ్చేసింది. కానీ కనీసం ప్రవేశ ద్వారానికి గుమ్మం ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోవాలి.